కట్టంగూరు మండలం పామనగుండ్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు, మాజీ వార్డు మెంబర్గా పనిచేశారు. భీమనబోయిన వీరయ్య యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు? మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది?
నా రాజకీయ ప్రస్తావన 96కి వెళ్ళి, నాకు 96లో ఓటు హక్కు వచ్చింది. 96కి వెళ్ళి సిపిఎం పార్టీలో 2014 వరకు కొనసాగిన. 2014లో టీఆర్ఎస్ నుంచి వేముల వీరేశానికి ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చి టికెట్ ఇవ్వడం జరిగింది. వీరేశానికి ఎప్పుడైతే టికెట్ ఇచ్చారో నేను కూడా ఆయనతో పాటు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయ్యి టీఆర్ఎస్ పార్టీలో చురుకుగా పనిచేసిన నేను పనిచేసి అప్పుడు వీరేశాన్ని గెలిపించుకోవడం జరిగింది. 5 సంవత్సరాలు మంచిగా పనిచేసినాం. ప్రజలలో కూడా మంచి పేరు తెచ్చుకున్నాం. ప్రజలు కూడా ఏ ఏ పనులున్నా అవి మేము చేసి పెట్టినాం.
సార్, మీరు గతంలో వార్డు మెంబర్గా పనిచేసినారు. మరి మీ వార్డులో ఉన్న ప్రజలకు ఎలాంటి అభివృద్ధి పథకాలు అభివృద్ధి జరిపారు?
అభివృద్ధి అంటే గ్రామాలలో త్రాగునీరు, ముఖ్యంగా వీధి లైట్లు, మురికి కాలువలు, ఈ మౌలిక వసతులు కల్పించాలి. వాటి విషయాల్లో నేను చురుకుగా పనిచేసిన. ప్రజలకు ఏ సమస్య ఉన్నా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి తీసుకుపోయి సమస్యను సాల్వ్ చేసిన.
సార్, సర్పంచ్ ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి జరిగింది మీరు ఉన్న పీరియడ్లో?
మంచిగా అభివృద్ధి అయింది. మా ఊర్లో అప్పుడు చాలా తాగునీరుకి చాలా ఇబ్బంది ఉండేది. అయితే ఊళ్ళో బోర్లు వేస్తే కూడా కొన్ని పోయాక చాలా ఇబ్బంది పడేది. అయితే రోడ్ అవతల 1 కిలోమీటర్కి వెళ్ళి బోర్లు వేసి అక్కడికి వెళ్ళి పైప్ లైన్లు తెచ్చి ఊళ్ళో నరసింహ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి దానికి వాటర్ ఎక్కించి ఊళ్ళో మొత్తం బజార్ల పైప్ లైన్ ఇచ్చి ఇంటింటికి నల్ల వేయడం జరిగింది.
సార్, మీరు గతంలో సిపిఎం పార్టీ నుంచి మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది అంటున్నారు. సిపిఎం నుంచి చూస్తున్నారు, నర్రా రాఘవరెడ్డిని చూశారు, నోముల నరసింహయ్యని చూశారు, ఇప్పుడు ప్రస్తుతం చిరుమర్తి లింగేశ్వరం, వేముల వీరేశం గారిని కూడా చూస్తున్నారు. ఎలా ఎవరి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి బాగా జరిగింది?
గతంలో సిపిఎం పార్టీలో మంచి అభివృద్ధి జరిగింది నరసింహయ్య ఉన్నప్పుడు. నర్రా రాఘవరెడ్డి ఉన్నప్పుడు ఇంకా మంచి అభివృద్ధి జరిగింది. తర్వాత కూడా నరసింహయ్య ఉన్నప్పుడు కూడా మంచి అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి జనాలల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటుండు. ఆ అభివృద్ధి పథకాలు కూడా ఒకటొకటి నెరవేర్చుకుంటూ జనాలల్లో మంచి నేమ్ తెచ్చుకుంటుండు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మహిళలకు ఇప్పుడు వంట గ్యాస్ అయితేంది 500 రూపాయలకు సబ్సిడీ, 500 రూపాయలకు గ్యాసు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు. ఇప్పుడు భూమి లేని నిరుపేదలకు 12,000 చొప్పున సంవత్సరానికి వేస్తూ అంటుండు, ఆల్రెడీ వేస్తూనే ఉంటున్నాయి. ఇంకా అలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ప్రవేశపెడుతుండు. వాటిని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఒకటొకటి అన్నీ నెరవేర్చుకుంటూ వస్తాడు.
ఈ నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుంది?
మంచిగా చెందుతుంది. ప్రతి దాంట్లో కూడా మా వీరేశం ఇప్పుడు జనాలల్లో ఉంటుండు. కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచిపోయి హైదరాబాద్ క్వార్టర్స్లా ఉండి ఏదో ఫోన్ల మీద నడిపిస్తాడు. కానీ నిత్యం జనాలల్లో ఉంటూ జనం ఎన్నంటి ఉంటూ జనం కోసమే పాటుపడుతూ జనాలల్లో ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురాగానే ఎమ్మటే సాల్వ్ చేస్తుండు మా ఎమ్మెల్యే గారు.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీ అధికారం, 6 గ్యారెంటీలు ఎలా అమలు అవుతున్నాయి?
6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి కదా. ఇప్పుడు దీపం పథకం అని ఇప్పుడు 500 రూపాయలకు గ్యాస్ ఇస్తుండు. ఆ సన్న బియ్యం అని సన్న బియ్యం ప్రవేశపెట్టిండు. ఇప్పుడు ఉచిత విద్యుత్తు 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తుండు. భూమిలో నిరుపేదలకు సంవత్సరం 12,000 రూపాయలు వేస్తుండు. రైతు భరోసా ప్రవేశపెట్టిండు కేసీఆర్. కానీ ఈయన కూడా కంటిన్యూ చేస్తూనే ఉండు. మన్నాడు కూడా వేసిండు డబ్బులు. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచి పరిపాలన అందిస్తుండు, ముందే ఉంటుండు.
సరే, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు, ఇందిరమ్మ ఇండ్లకు తో పాటు రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరణ చేశారు. మరి వేటిపై
రేషన్ కార్డులు గతంలో టీఆర్ఎస్ పీరియడ్లో గతంలో 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలవంగానే దరఖాస్తులకు అందరినీ దరఖాస్తులు పెట్టుకోమని అందరినీ ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మొన్న ఈ నెల నుంచే కొత్త బియ్యం కూడా కొత్త రేషన్ కార్డుల వాళ్ళకు కూడా బియ్యం ఇవ్వడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇల్లు కూడా మా ఊరికైతే 20 వచ్చినాయి. భూమి ఏం లేని నిరుపేదలకు గుర్తించినాం, ఇల్లు లేని వాళ్ళకు గుర్తించి ఆ 20 మందికి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా అవి కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తాం.
సరే, మన అంటే గ్రామంలో రైతులకు ఇటీవల 2 లక్షల రుణమాఫీ కావచ్చు, 500 బోనస్ కానీ రైతులకు ఎలాంటి మేలు జరిగింది?
అయింది.
రైతులు ఎలాంటి స్పందన ఉంది?
2 లక్షల రుణమాఫీ ప్రతి ఒక్కరికి అయింది. మా ఊర్లే నాకు తెలిసిన వరకు అయితే అందరికీ అయింది. కాలువలో అయితే ఎవరు లేరు, అందరికీ అయింది. అది మంచి పథకం అన్నాడు, మాట నిలబెట్టుకుని రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసిండు.
ఇది 500 రూపాయలు.
500 బోనస్ కూడా ఇప్పుడు ఎక్కువ అంటే 500 బోనస్ రేవంత్ రెడ్డి గారు ఏమంటుండు, సన్న ఓట్లు పెట్టమని అంటుండు. కొంతమంది రైతులు ఏం ఆలోచిస్తారు అంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ పంట పండించాలి, సన్న ఓట్లు పెడితే ఎక్కువ రోగాలు వస్తున్నాయి అనేది దొడ్డోడ్లు పెడుతురు కాబట్టి దొడ్డోడ్లకు లేదన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి సన్న ఓట్లు అయితే ఎవరైతే పెడుతురో మార్కెట్లో పోసి అమ్ముకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి 500 రూపాయలు బోనస్ వేయడం జరిగింది.
సరే, ఇక్కడ గ్రామ ప్రజలు రైతులు బాగా ప్రధాన డిమాండ్ చేస్తున్నారు, పండించిన ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ కల్పించారు. మీరు కూడా ఒక రైతుగా ఉన్నారు, మీరు ఎలా ఇది స్వాగతిస్తున్నారు?
అవును, మంచి ఇప్పుడు మంచిది. సన్నోడ్లు పండించిన వాళ్ళకు 500 బోనస్ ఇస్తుండు, అది మంచి పథకం, అది మంచి నిర్ణయం.
ఇప్పుడు అన్ని ఓట్లకు కూడా ఎన్ని పంటలకు ఇవ్వాలంటున్నారు?
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కువ సన్న ఓడ్లు పెడితేనే ఇస్తామని అంటుంది కాబట్టి ముందు ముందు ఏ ఓడ్లు పండించినా, దొడ్డోడ్లు పండించినా, ఏది పండించినా రైతుకు కొంత మద్దతు కల్పించి ఒక 500 బోనస్ ఇస్తే ఇంకా మంచిగా ఉండేదని నా ఒపీనియన్.
సార్, ఇక్కడ మీకు ఇక్కడ సాగునీటి వనరులు ఏమన్నా మీకు అంటే
మాకు సాగునీటి వనరులు అంటే ఇక్కడ పెద్దగా ఇక్కడ కాలువలు లేవు, ఏ లేవు. ఏమున్నా బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఆ బోర్లు కూడా ఎండిపోయినాయి. ఎంత ఉన్నా గ్రామాలల్లో మా పరిధిలో రైతులు ఒక్కొక్క మడి తడుపుకొని నార్లు పోసుకొని రడిగుర్రు, వర్షాలు పడతలేవు. ఆ రోని కార్తలో పోసిన నార్లు కూడా ఇప్పుడు ముదిరిపోవస్తున్నాయి, ఇంతవరకు వర్షాలు పడతలేవు. ఆ కాలువల ద్వారా మాకు నీళ్ళు ఇస్తే ఇంకా మంచిగా ఉండేది రైతాంగానికి అనేది నేను కోరుకుంటున్నాను. అది ఖచ్చితంగా మా వీరేశం గారు ఖచ్చితంగా బ్రాహ్మణ వెళ్ళ వాళ్ళ చెరువు నింపి అక్కడి నుంచి ఒట్టిమర్తి, ఒట్టిమర్తి నుంచి నార్కట్పల్లి, నార్కట్పల్లి నుంచి లింగోటం ఇక్కడ వరకు నీళ్ళు తెస్తే మాకు ఇంకా సాగునీరు అనేది మా పొలాలకు అందుతుంది. రైతులు కూడా అప్పుడు సంతోషిస్తారు.
బ్రాహ్మణ వెల్లల ప్రాజెక్టు ద్వారా ఇక్కడ ఈ రైతాంగానికి సాగునీరు అందే అవకాశం ఉందా?
ఉన్నది ఖచ్చితంగా. అది ఎక్కడంటే కాలువ తీయాలి లింగోట, అది నార్కట్పల్లి, ఒట్టిమర్తి, నార్కట్పల్లి, నార్కట్పల్లి నుంచి లింగోటం వస్తాయండి. లింగోటం నుంచి వస్తే మాకు ఇక లింగోటం చెరువు నిన్నదంటే చుట్టూ 4 ఊర్లకు జల ఇస్తుంది ఆ చెరువు. మాకు పంటలు ఖచ్చితంగా బోర్లలో నీళ్ళు వస్తాయి, పంటలు ఖచ్చితంగా పంతాయి.
సార్, మన గ్రామంలో విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి పెట్టారు ఎమ్మెల్యే గారు?
విద్య మీద మెయిన్ దృష్టి, ఆయన ఉద్దీపన సంస్థ కూడా నడుపుతుండు. విద్య మీద చాలా చాలా దృష్టి పెడుతుండు వీరేశం గారు. విద్య వైద్యం మీద కూడా హాస్పిటల్లో కానీ ఎలాంటి ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా స్పందించి ఏదైనా ఆపత్తున్నా కానీ హాస్పిటల్లో మాట్లాడి చేయిస్తుండు.
సార్, ఇవి అంటే గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా అంటే ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు?
నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల కష్టాలు తెలుసుకొని, ప్రజల బాధక సాధకాలు తెలుసుకొని ప్రజలలోనే ఉంటూ ప్రజల కోసం పాటుపడేటోళ్ళని సర్పంచ్గా ఎన్నుకోవాలని నేను ప్రజలని వేడుకుంటున్నా.
సార్, ఈ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయంటారు. బెల్ట్ షాపుల వల్ల చాలా మంది తాగుడుకు బానిస అయ్యి ఎంతోమంది కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి.
బెల్ట్ షాపులు ఉన్నాయి,
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు, ఇప్పుడైనా జరిగే అవకాశం ఉందంటారా?
బెల్ట్ షాపులు గతంకెళ్ళే ఉన్నాయి, అవి అట్నే కొనసాగుతున్నాయి. సరే, నా దృష్టిలో బెల్ట్ షాపులు తీసేస్తేనే మంచిది. ఆ బెల్ట్ షాపుల వలన గ్రామాలల్లో కొంతమంది తాగి యువకులు తాగి మరీ ఇది చేస్తున్నారు. ఆ బెల్ట్ షాపులు అనేది తీసేస్తేనే మంచిగా ఉంటుంది నా దృష్టిలో.
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచిలుకు అవుతుంది. కేంద్ర నిధులు ఆగిపోయినాయి, అభివృద్ధి కుంటుపడింది అంటున్నారు.
అభివృద్ధి అనేది వాస్తవానికి
ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు ఎలక్షన్లు పోలేకపోతున్నారు?
ఎలక్షన్లు అంటే ఇప్పుడు రిజర్వేషన్లు మన రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్లు ప్రకటిస్తుండు కాబట్టి, బీసీ రిజర్వేషన్ చేసిండు కాబట్టి వాడిని కొన్ని వాటి వలన కొంచెం జాప్యం జరిగి ఆగవలసి వచ్చింది. కాబట్టి అవి క్లియర్ చేసి రిజర్వేషన్లు క్లియర్ చేసిన తర్వాత రేపు సెప్టెంబర్ వరకు నోటిఫికేషన్ వేసేది ఉన్నది, నోటిఫికేషన్ వేస్తూ ఉంటాం.
సార్, ఈ 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నారు బీసీలకు. మరి మీరు కూడా ఒక బీసీగా ఉన్నారు. ఈ 42% రిజర్వేషన్ ద్వారా బలహీన వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది. గతంలో ఎంతసేపు ఉన్నా రిజర్వేషన్ లేదు, ఇష్టానుసారంగా ఎవరి డబ్బులు అయితే ఎవరి దగ్గర డబ్బులు అయితే ఉన్నాయో వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఆ ఊళ్ళో జనాల మా డబ్బులు మభ్యపెట్టి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అభివృద్ధి శూన్యమైంది. ఇప్పుడు 42% బీసీ రిజర్వేషన్ జరిగింది కాబట్టి ఖచ్చితంగా అన్ని బాధక సాధకాలు తెలిసిన వాళ్ళకే టికెట్లు వస్తాయి. బీసీలకు కానీ ఇంకా ఇతర కులాల వాళ్ళకి కానీ వస్తాయి. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు ఊళ్ళో,
సార్, గత ప్రభుత్వం ధరణి పోవడం వల్ల రైతులు చాలామంది ఇబ్బంది పడరు, భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి, సర్వే నెంబర్లు కూడా తప్పు, అంటే ఒక భూమిలో ఒక సర్వే నెంబర్ ఇంకో భూమి ఇంకో కాడ ఉండడం జరిగింది. రైతులు చాలా గందరగోళానికి గురి చేసిన పరిస్థితి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది, ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు, మరి న్యాయం దక్కే అవకాశం ఉందా రైతులకు?
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. భూభారతి పెట్టిన తర్వాత రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే పొజిషన్లో ఉన్నారో, కబ్జాలో ఉన్నారో, పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళకి సర్వేలు చేసి వాళ్ళ భూమి వాళ్ళకు ఒప్పజెప్పేటట్టు గవర్నమెంట్ ఉంది. ఖచ్చితంగా ఈ భూభారతి వలన ఎలాంటి సమస్యలు ఉండవు. ఇది మంచిగా జనాలల్లో మంచిగా ఉంటుంది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీఆర్ఏ వీఆర్ఓ వ్యవస్థ తీసేసారు, ఇప్పుడు వీఆర్ఏ వీఆర్ వ్యవస్థ తీసుకొస్తా అంటున్నారు.
అవును,
మరి రైతులకు మేలు జరిగే అవకాశం ఉందా? రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. గతంలో ఊర్లో పటువార్లు ఉన్నారంటే ఏ పని అయినా పటువారు ద్వారా అయ్యేది. ఇప్పుడు ఏ పని కావాలన్నా మండల ఆఫీసుకు పోవాల్సి వస్తుంది. కాకపోతే విలేజ్ లెవెల్లో గ్రామ విఆర్ఓలు ఉంటేనే అభివృద్ధి అనేది రైతులకు చాలా మేలు జరుగుతుంది.
సార్, యువత కూడా ప్రధానంగా డ్రగ్స్కు మద్యాన్ని బానిసై వారి జీవితాలు చిన్న భిన్నం చేసుకుంటున్నారు.
అవును,
ఇంకా ఇటీవల అగత్యాలు కూడా జరుగుతున్నాయి అక్కడ ఇక్కడ. వీటిని అంటే అరికట్టాలంటే యువతలో ఎలాంటి ఉపాధి అవకాశాలు, ఎలాంటి చట్టాలు వస్తే యువతలో మార్పు వస్తుందంటారు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా?
ఇప్పుడు కొంతమంది యువకులు వాస్తవానికి డ్రగ్స్కు బానిస అవుతారు. ఆ బానిస కాకుండా కూడా ఇప్పుడు రేవంత్ గారు కఠిన చర్యలు తీసుకొస్తుండు. నిన్న మొన్న కూడా అక్కడక్కడ ప్రోగ్రాములు పెట్టి ఆ జనాల అవేర్నెస్ తీసుకొచ్చి దాన్ని మంచి ఇదిగా చేస్తుండు.
ఇక్కడ మీ గ్రామంలో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి? సమస్యలు ఉంటే మీరు అంటే పరిష్కారం ఎమ్మెల్యే గారు ఎలాంటి సహకారం ఉంది, ఈ గ్రామానికి ఎలాంటి తోడ్పాటు అందిస్తున్నారు?
మా గ్రామానికి మంచిగానే వీరేశం గారు, మా ఎమ్మెల్యే గారు మంచి సహకారం అందిస్తుండు. ఊళ్ళో మొన్న కూడా 10 లక్షలు పెట్టి సీసీ రోడ్లు పోపించినాం మా ఎమ్మెల్యే గారు పెట్టిస్తే. ఊళ్ళో బజార్న సీసీ రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు వీధి లైట్లు మంచిగానే వస్తున్నాయి, అంతా మంచిగానే ఉంది మా దగ్గర. కానీ కొంచెం ఇక్కడ ఇప్పుడు హైవేకి సంబంధించి ఇప్పుడు మా ఆ ఊర్ల జిల్లా పోయే కాలువ దానికి కొంచెం దోమలు ఎక్కువ ఉన్నాయి మా ఊర్లే. దానిని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆ కాలువని ఏదైనా చేసి ఉపాయం చేయాలి.
సార్, రైతులు కూడా ప్రజలు కూడా కోతల బెడద ఉందంటున్నారు సార్. ఈ కోతల బెడద వల్ల ఏ పంటలు వేయలేదు, దక్కట్లేవు, వేయలేకపోతున్నారు సార్. ఈ కోతులను నియంత్రించడానికి ఏమన్నా అంటే గ్రామంలో మీరు ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయారు, ఏమైనా నియంత్రించే అవకాశం ఉంది
మేము ఖచ్చితంగా తీసుకుపోతాం. ఇప్పటివరకు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోలేదు. సరే ఉన్నాయి, కోతులు ఉన్నాయి, వాస్తవానికి కోతులు ఉన్నాయి. పంటలు ఏ పంటలు వేసినా కానీ దక్కనిస్తలేవు. మా ఊళ్ళో కొంచెం నయం అనుకోవాలి. కొన్ని ఊళ్ళలో ఇంకా చాలా ఉన్నాయి విపరీతంగా. మా ఊళ్ళో చాలా తక్కువ కోతులు. ఒకవేళ ఉంటే మాత్రం మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి దానికి తగ్గట్టు ఏం చేయాలో చేస్తాం.
సార్? ఈ మన గతంలో అంటే మీరు సిపిఎంలో కూడా పనిచేసినారు, తర్వాత కాంతంలో మీరు ప్రతిపక్షంలో కూడా ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు మీకు పార్టీ మారాలని ఒత్తిడి వచ్చినాయి, వస్తే ఏమన్నా ఎలా ఎదుర్కొన్నారు?
నా పార్టీ మారాలని మొన్న టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గెలిచి టీఆర్ఎస్లోకి వచ్చిండు విధంగా. అప్పుడు టీఆర్ఎస్ వర్గానికి రమ్మని చెప్పి కొంతమంది నన్ను ఇది చేసిర్లే కానీ నేను ఇక రానని చెప్పిన ఎమ్మెల్యే గారు మన వీరేశం అంటే ఉంటానా, ఖచ్చితంగా వీరేశం అంటే వీరేశం 5 ఏళ్ళు పదవిలో లేకుండా ఆయన మట్టే ఉన్నా, తర్వాత మళ్ళీ గెలిపించుకున్నాం, ఇప్పుడు ఆయన మట్టే కొనసాగుతున్నా.
సార్, ఓటు అంటే పవిత్రమైనది. ఓటుని మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతున్నది. రాజకీయ పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. వీటిని రూపుమాపాలంటే ఓటర్లలో ప్రజలు ఎలాంటి చైతన్యం రావాలంటారు
ప్రజలలో చైతన్యం అంటే ప్రజలు మారాలి ముందు. ప్రజలు మారితే నాయకులు మారుతారు. ప్రజలు ఎప్పుడైతే డబ్బుకు మద్యానికి దూరం అవుతారో, డబ్బు తీసుకోకుండా ఓటేస్తారో అప్పుడు మన రాజకీయ నాయకులను కూడా నిలదీసి అడగవచ్చు. అప్పుడు అభివృద్ధి చెందుతుంది.
సార్? మీరు ఒక పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. రేపు అంటే త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఓటర్లకు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు
ఓటర్లకు మా గ్రామ ప్రజలకు ఒకటే తెలియపరుస్తున్నా, ముందు ముందు ఎవరినైతే మీరు గెలిపించాలనుకుంటారో అతన్ని మీకు ముందుండి అన్ని సహాయ సహకారాలు, ఊళ్ళ అభివృద్ధిని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి నేనున్నా అని కొట్లాడి గ్రామానికి అభివృద్ధి చేసి కొన్ని నిధి ఎమ్మెల్యే గారి ద్వారా ఇట్లా నిధులు తీసుకొచ్చి అభివృద్ధిని చేసేటోళ్ళని ఎన్నుకోవాలని నేను చెప్తున్నాను.
సార్? ప్రజలు కూడా మా దృష్టికి ఒక సమస్య తీసుకొచ్చారు సార్. ఇక్కడ ఏదైతే గెలుస్తున్నారో స్థానికంగా ఉండకుండా పట్టణాల పోయి తిష్ట వేస్తున్నారు. దానివల్ల మాకు ప్రజలకు అందుబాటులో ఉండలేరు. ఏ పని వచ్చినా కూడా అమాస పున్నానికి వచ్చిపోతుంటారు. అలాంటి వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతున్నది.
లేదు,
ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు
ఎవరైతే స్థానికంగా ఊళ్ళో ఉండి ప్రజలలో తిరిగేటోళ్ళనే ఎన్నుకోవాలి. అప్పుడే అభివృద్ధి చెందుతుంది. ప్రజల సమస్యలు కూడా తెలిసిపోతాయి. ఊళ్ళో ఏ అభివృద్ధి చేయాలనేది కూడా అతని దృష్టిలో వస్తుంది. ప్రతి ఒక్కరూ అతని దృష్టికి తీసుకుపోతారు. కాబట్టి సరే ఎన్నుకున్న నాయకుడు ఎవరైనా సరే గ్రామాలలోనే నివాసం ఉండాలని నా ఒపీనియన్.
సార్? ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు
ఫైనల్గా ఒకవేళ బీసీ అయితే నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను. మా పార్టీకి వెళ్ళి నాకు టికెట్ ఇస్తారని నా ధీమా.
గెలిస్తే ఇస్తే నేను ఖచ్చితంగా గెలుస్తా. గెలిచి నా ఊళ్ళో జనాలకు నేను సేవ చేస్తా.
ఎలాంటి అభివృద్ధిని అందిస్తారు మీరు ప్రజలకు?
ఎలాంటి అభివృద్ధి అంటే ఊళ్ళో మౌలిక వసతులు కల్పిస్తా. మా తాగునీరు కానీ, వీధి లైట్లు కానీ, మురికి కాలువలు కానీ, ఇంకా ఏ సమస్య ఉన్నా జనానికి నేను ముందుండి సేవ చేస్తానని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.